గాడ్ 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 టు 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 చేంజ్ హార్ట్స్ దేవుడు మన మార్చాలి అని అని ఇష్టపడుతున్నాడు గివ్ హిస్ హార్ట్ ఆయన తన హృదయాన్ని మనకి ఇవ్వాలి చూస్తున్నాడు ద ద ఆఫ్ ఆఫ్ దావీదు దేవుని దేవుని హృదయమును కలిగి ఉన్నాడు వై డిడ్ విల్ అందువలననే అతడు చిత్తాన్ని చేయగలిగాడు పీపుల్ అందువలన ఆఫ్ డూయింగ్ ద విల్ ఆఫ్ గాడ్ చాలా మంది దేవుని చిత్తాన్ని చేయడానికి భయపడుతూ ఉంటారు people they don't find out the will of god properly ప్రజలు సరైన దేవుని చిత్తం ఏదో గ్రహించుకోరు తెలుసుకోవాలనుకోరు బికాజ్ దే డోంట్ హావ్ ద హార్ట్ ఆఫ్ గాడ్ ఎందుకంటే వారికి దేవుని హృదయం లేదు కనక ఇఫ్ యు హావ్ ద హార్ట్ ఆఫ్ గాడ్ మీకు దేవుని హృదయం ఉంటే యు ఆల్వేస్

అప్పుడు నువ్వు దేవుని చిత్తం చేయలేవు చేయాలనుకో శాలీ టర్న్ టు యాక్ట్స్ ఆఫ్ అపోజిల్స్ మనము అపోస్తుల కార్యంలో ఒకసారి చూద్దామా రెండు థర్టీన్ చాప్టర్ పదమూడవ అధ్యాయము రెండవ ట్వంటీ టూ ఇరవై రెండవ వచనము తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచాను మరియు ఆయన నేను యశయ్ కుమారుడైన దావీదును కనుగొంటిని అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చి దేవుడు తన ఇష్టాన్ని చేసేటువంటి ఒక వ్యక్తిని కనుగొన్నాడు ఇఫ్ యు డోంట్ డూ ద బిల్ ఆఫ్ గాడ్ నీవు దేవుని చిత్తాన్ని చేయకపోతే గోడ్ ఈజ్ నాట్ ప్లీజ్డ్ విత్ యూ దేవుడు నిన్ను బట్టి సంతోషించాడు ఇఫ్ యు హవ్ ద హార్ట్ ఆఫ్ గాడ్ నీకు దేవుని హృదయం ఉన్నాయి ఎడల యు ఆల్వేస్ టూ ద బిల్ ఆఫ్ గోడ్ అన్ని వేలలా నువ్వు కేవలం దేవుని చిత్తాన్నే చేస్తావు యు సే ఐ కాంట్ డూ ద ఐ కాంట్ డూ దిస్ నీవు నేను ఇది చేయలేను అది చేయలేను అంటుంటావు వై ఆర్ అఫ్రైడ్ ఆఫ్ డూయింగ్ దిస్ అండ్ దట్ ఎందుకు ఏదైనా గానీ దేవుని కొరకు చేయడానికి భయపడుతున్నావు పీపుల్ డోంట్ వాంట్ టు సీక్ ద విల్ ఆఫ్ గాడ్ ప్రజలు దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి కనుగొనాలి అని దే ఆర్ అఫ్రైడ్ టు ఫైండ్ అవుట్ ద విల్ ఆఫ్ గాడ్ వారు అలా తెలుసుకోవడానికి కూడా భయపడుతూ ఉంటారు ఆల్ ఆఫ్ ఎ సడన్ ఇఫ్ గాడ్ సేస్ వన్ థింగ్ అకస్మాత్తుగా దేవుడు ఏదైనా విషయం చెప్పాడు అనుకోండి యు డోంట్ లైక్ దట్. దానిని మీరు ఇష్టపడరు. దట్స్ వై వై షుడ్ ఐ సీక్ ద విల్ ఆఫ్ గాడ్ దే సే అందువల్లనే ఎందుకు నేను దేవుని చిత్తాన్ని కనుగొనాలి అంటుంటారు. వాట్ వాస్ ద హార్ట్ ఆఫ్ డేవిడ్? దావీదు యొక్క హృదయం ఏ రీతిగా ఉన్నది? సామ్ 27. కీర్తన 27. అండ్ వాస్ 4. 4వ వచనం. డేవిడ్ సేస్ వన్ థింగ్ ఐ డిజైర్ ఆఫ్ ద లార్డ్ దట్ ఐ మే ఇన్ ఇన్ ద ద హౌస్ ఆఫ్ ఆఫ్ గాడ్ గాడ్ యహోవా వరము అడిగి తిని దానిని నేను అడిగిన్నాను యోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలం అంతయు నేను యహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను హిస్ డిజైర్ వాస్ టు బీ ఇన్ ద హౌస్ ఆఫ్ గాడ్ ఫర్ ఎవర్ అతని కోరిక ఇష్టత ఏంటి అంటే దేవుని ఆలయంలో ఎల్లప్పుడూ కూడా ఉండాలి జీవించాలి అని టు బిహోల్ ద బ్యూటీ ఆఫ్ ద లార్డ్ దేవుని యొక్క ప్రసన్నతను చూడాలని దట్ వాస్ ఓన్లీ డిజైర్ డేవిడ్ హ్యాండ్ దావీదు యొక్క ఇష్టత అంతా కూడా అదే ఉన్నది వాట్ ఇస్ యువర్ డిజైర్ ఇన్ యువర్ లైఫ్ మరి నీ జీవితంలో నీ ఇష్టత నీ కోరిక ఏంటి యు డు అకార్డింగ్ టు యువర్ విల్ నీవు నీ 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 ఇష్టానుసారంగా ఏదో ఒకటి చేస్తావు యూ డూ టు యువర్ డిజైర్ డిజైర్ కోరిక కోరిక చొప్పున నువ్వు నువ్వు వ్యవహరిస్తూ ఉంటావు నౌ యు యు ఆర్ సిట్టింగ్ ద కానీ ఈ సమయంలో దేవుని దేవుని ముందు కూర్చున్నావు సన్నిధిలో ఆస్కింగ్ ఆయన నిన్ను అడుగుతున్నాడు ఏమిటి అని వాంట్ గ్రేట్ ఎవరో ఒక గొప్ప స్త్రీగా గొప్ప వ్యక్తిగా అవ్వాలి అనుకుంటున్నావు యు వాంట్ టు ఏ డిగ్రీ నీకు ఏదో ఒక పట్టా సంపాదించాలి అనే ఆశతో ఉంటావు యు వాంట్ టు బికమ్ ఏ గ్రేట్ మ్యాన్ ఆర్ వుమెన్ లేదా ఒక గొప్ప పలుకుబడి కలిగిన వ్యక్తిగా స్త్రీగా ఉండాలి యు వాంట్ టు గెట్ ఫేమ్ అండ్ నేమ్ పలుకుబడి లేదా పేరు పొందుకోవాలి అనేటువంటి ఆశ నీలో ఉంటుంది సో దట్ ఇస్ యువర్ డిజైర్ అదే నీ కోరిక యు డోంట్ హావ్ ద డిజైర్ టు బిహోల్డ్ ద ప్రెసెన్స్ ఆఫ్ ద బ్యూటీ ఆఫ్ ద లోడ్ అంతే కానీ దేవుని ప్రసన్నతను చూడాలి దేవుని సన్నిధిలో ఉండాలి అనే కోరిక కలిగి ఉన్న దానివ్ కాదు ఎయిత్ వాస్ ఎనిమిదో వచ్చినము అట్ హర్ట్ ద వాయిస్ ఆఫ్ ద లోడ్ దావీదు దేవుని యొక్క స్వరాన్ని వింటున్నాడు వాట్ ఇస్ ద వాయిస్ ఆ స్వరం ఏమో అని ఉన్నది నా సన్నిధిని వెదకుడని నీవు సెలవియగా. సెలవెయ్యగా గాట్ ట్రోల్ హిమ్ గాట్ సర్ సీక్ మీ దేవుడు ఏం చెప్తున్నాడంటే నన్ను వెదుకు అని దావేదితో అంటున్నాడు హి ద హార్ట్ ఆఫ్ వాస్ సో హ్యాపీ టు హియర్ దట్ దేవుని దేవుని హృదయం ఉన్నది స్వరాన్ని వినడానికి చేయడానికి ఎంతో ఆశతో సంతోషంతో ఉన్నాడు వాట్ హిస్ అతని ఆశ ఏమిటి ద సేమ్ వర్స్ యు సీ ఆన్సర్ అదే వచనంలో చూసినట్టు అయితే అతనికి జవాబు అనేది ఉన్నది నా సన్నిధిని వెదుకుడని నీవు సెలవియగా యహోవా నీ సన్నిధి నేను వెదకేదనని నా హృదయం నీతో అని అదే అతని యొక్క జవాబు వన్ట్ యూజ్ జూర్ అన్ సార్ నీ జవాబేమి గోడ్ ఈస్ ఆస్కింగ్ యూ దేవుడు నిన్ను అడుగుతున్నాడు సీక్ హిస్ ఫేస్ ఆయన సన్నిధిని వెదుకు అని సీక్ మై ఫేస్ ఈస్ ఈస్ ఆయన సన్నిధిని వెదుకు అని సీక్ మై బ్యూటీ నా ప్రసన్నతను వెదుకు బట్ యు డోంట్ వాంట్ టూ సీక్ హిస్ బ్యూటీ కానీ నువ్వు ఆయన ప్రసన్నతను వెదకాలనుకో యు వాంట్ టు సీ ద బ్యూటీ ఆఫ్ ద ఆపోజిట్ సెట్స్ నీవు వేరే వ్యక్తుల యొక్క కావచ్చు వారి ప్రసన్నతను వారి అందమును వెతుకుతూ ఉన్నావు యు లైక్ ద బ్యూటీ ఆఫ్ అదర్స్ మీరు ఇతర వ్యక్తుల యొక్క అందమును వెతుకుతున్నావు యు అడ్మైర్ అదర్స్ మీరు ఇతరులను మెచ్చుకుంటున్నావు వారి పరిస్థితిని బట్టి బట్ యు ఆర్ ఫర్గెట్టింగ్ గాడ్ కానీ దేవుని మర్చిపోతున్నావు యు ఆర్ ఫర్గెట్టింగ్ జీసస్ డు డైడ్ ఫర్ యు నువ్వు దేవుడు నీ కోరకు చనిపోయిన విషయాన్ని మర్చిపోతున్నావు యువర్ మైండ్ ఇస్ ఫిల్డ్ విత్ సిన్ నీ హృదయం అంతా కూడా పాపం చేత నింపబడి ఉంది యువర్ మైండ్ ఇస్ ఫిల్డ్ విత్ వరల్డ్ నీ మనసంతా కూడా ఈ లోకంతో నింపబడి ఉన్నది లవ్ ఆఫ్ ద వరల్డ్ ఈ యొక్క లోక ప్రేమతో ఎ లవ్ ఫర్ ద థింగ్స్ ఆఫ్ దిస్ వరల్డ్ ఈ లోక సంబంధమైన వస్తువులపైన యు ఆర్ అడ్మైరింగ్ దెం నీవు వాటిని బట్టి మెచ్చుకుంటూ లేదా డిజైరింగ్ దెం యు ఆర్ డిజైరింగ్ దెం నీవు వాటిని కోరుకుంటున్నావు బట్ ఇఫ్ యు లీవ్ సిన్ నీవు పాపంను విడిచిపెట్టినట్లయితే గాని గాడ్ విల్ టేక్ యు టు ద హెవెన్లీస్ దేవుడు నిన్ను ఆ పర సంబంధమైనటువంటి పరిస్థితికి తీసుకెlla గలుగుతారు ఫస్ట్ చాప్టర్ ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనము మన ప్రభువైన క్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను గాడ్ విల్ గివ్ యు ఆల్ బ్లెస్సింగ్స్ ఇఫ్ హెవెన్ లీస్ మీరు పర సంబంధమైన వారైతే అయితే దేవుడు ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు ఆల్వేస్ లుక్ డౌన్ జంతువులు ఎప్పుడు చూసినా కూడా అవి కింది వైపునకే చూస్తూ ఉంటాయి బట్ ఇఫ్ సేవ్డ్ సేవ్ యూ అప్ కానీ నీవు నిజంగా ఒక రక్షింపబడినటువంటి వ్యక్తి అయితే గనుక అన్ని వేళలా పైకి చూస్తావు యు వి లివ్ ఇన్ హెవెన్లీస్ నీవు ఆ పరసమ సంబంధమైన విశాల గురించి చింతిస్తావు యు లుక్ అట్ దిస్ వరల్డ్ ఫ్రమ్ అబౌ నీవు ఈ లోకాన్ని పై నుంచి చూస్తావు సో వాట్ ఇస్ సడ్ థింగ్ యు ఆర్ ఫిల్డ్ విత్ ద లవ్ ఆఫ్ దిస్ వరల్డ్ నీవు ఈ ఒక లోక ప్రేమతో నింపబడి ఉన్నావు యు ఆర్ సెల్ఫిష్ మన సెల్ఫిష్ మ్యాన్ నీవు ఒక స్వార్థ పరుడవు స్వార్థ పరుడవు ఫుల్ ఆఫ్ సెల్ఫ్ నీవు కేవలం స్వార్థం చేత నింపబడి ఆల్వేస్ థింకింగ్ అబౌట్ యువర్ సెల్ఫ్ అన్ని వేళల నీ విషయమే నువ్వు ఆలోచించుకుంటూ ఉంటావు వాట్ ఇస్ ద హార్ట్ ఆఫ్ గాడ్ దేవుని హృదయం ఏంటి వాట్ ఇస్ ద విల్ ఆఫ్ గాడ్ దేవుని చిత్తం ఏంటి టు సేవ్ अदर पीपल ఇతరులను రక్షించుట జీసస్ కేమ్ టు this world to seek and save sinners yesu christo ee lokamloniki పాపులను వెదకి రక్షించడానికి వచ్చారు స్టిల్ లవింగ్ సిన్ ఇంకా కూడా నీవు పాపంను ప్రేమించినట్లయితే యు డోంట్ ఫేస్ ఆఫ్ నీవు దేవుని ప్రసన్నతను ఎప్పుడూ కూడా కోరుకోలేవు